ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలంలోని తూర్పు వీరాయపాలెంలో ప్రతి పల్లెకు పరిటాల ప్రజాయాత్ర కార్యక్రమంను ప్రారంభం చేశారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని గ్రామ పార్టీ అధ్యక్షులు మండాది మల్లికార్జున కోరారు. టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షులు పరిటాల సురేష్ మాట్లాడుతూ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం జరిగిందని, రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా చేశారని, యువతకు ఉద్యోగాలు రావాలంటే టీడీపీ గెలుపు ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సూర్య, బాలకోటయ్య, దియా, వీరనారాయణ, వెంకట్రావు, మండాది మల్లికార్జున గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారంగా గురువు గారు అచ్చెన్నాయుడు ఆశీస్సులతో నిర్వహిస్తున్న ప్రతి పల్లెకు మనం అనే కార్యక్రమం ప్రజాయాత్ర ద్వారా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గాలు, అన్యాయాలను తెలియజేయడానికి ఈరోజు మనం దర్శి మండలం తూర్పు గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించాం. కాబట్టి ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షులైనటువంటి మండాది మల్లికార్జున గారికి, అట్లాగే సూర్యానికి, బలరాంకి, ఇట్లా వీరనారాయణకి, ఇట్లా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి, దర్శి నియోజకవర్గం ప్రతి ఇంటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ తెలియజేస్తూ రాబో భావితరాల భవిష్యత్తు కోసం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి. ఈ రాష్ట్ర అవసరాలైనటువంటి ప్రజాధనం దోపిడీ అయినటువంటి మళ్ళీ ఇదన్నీ తిరిగి రావాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధిలో సుభిక్షంగా మళ్ళీ జరగాలన్నా ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు ఎంతైనా అవసరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తును అంధకారం నెట్టేసిన జగన్మోహన్ రెడ్డి ఈ ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అమ్మేసే పరిస్థితి చేశారు. ఎక్కడ పట్టినా ఒక దుర్మార్గమైన పాలన. ఏ వైసీపీ ఎమ్మెల్యేలు కూడా కనీసం అవగాహన లేకుండా ఎవరు ఎక్కడ నిలబడాలో, ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలని కూడా వాళ్ళకి తెలియలేని పరిస్థితి, అటు ఇటు కన్ఫ్యూజన్ అయి ఎక్కడెక్కడికో తిరుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసి ఈ రాష్ట్ర బంగారు భవిష్యత్తు పునాది వేయాల్సిందిగా ఈ గ్రామస్తులందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.